ఫలాని నెలలో ఫలాని ప్రోగ్రాం ఫలాని డేట్కి ఇస్తున్నాము అని చెప్పి దేవుడి దయతో ప్రజలందరి దీవెనలతో ఒక క్రెడిబుల్ ప్రభుత్వంగా మంచి చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మా మనవడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ తారీఖు ఉదయం 6 గంటలకల్లా, ఆదివారం అయినా బ్యాంకు లేకపోయినా ఏవి లేకపోయినా సరే పొద్దున్నే 6 గంటలకల్లా మాకు పెన్షన్ పంపిస్తున్నారు. అవి ప్రస్తుతం మా వాలంటీర్లు కూడా గౌరవంగా ప్రతి ఇంటికి 6 ఇంటికల్లా తీసుకొచ్చేస్తున్నారు. అదే మాకు జీవనాధారం అయింది.
ఆయన దయవల్ల, జగన్ గారి దయవల్ల మేము పర్వాలే బాగానే ఉన్నాం. జామున 5 గంటలకి వాలంటరీ స్వాతి మా ఇంటికి వచ్చి తలుపు కొట్టి మమ్మల్ని లేపుద్దండి. లేపి మాకు డబ్బులు ఇచ్చి జగన్ గారు పంపించారమ్మ డబ్బులు అని 2500 ఇస్తుంది. మాకు ఇప్పుడు సౌఖ్యంగానే బాగానే ఉంది. దేవుళ్ళలాగా మమ్మల్ని ఆదుకున్నాడు. ఆయన దయవల్ల ఇప్పటి వరకు మేము బాగానే ఉన్నాం.
వారు ఇచ్చిన పెన్షన్ని బట్టి, వారు ఇచ్చిన ఆహారాన్ని బట్టి ఏదో వారి పేరు మీద బతుకుతున్నామండి ఇంత మట్టికి.
గత ప్రభుత్వంలో కనీసం పెళ్ళైన 13 సంవత్సరాలకు కూడా మేము రేషన్ కార్డుని పొందలేకపోయాము. కానీ జగనన్న వచ్చిన తర్వాత మాకు 40 రోజుల్లోనే రేషన్ కార్డు అనేది మనం లబ్ధి పొందాము. రేషన్ కార్డు ఒకటే కాదు, మేము అసలు ఈ మండలానికి చెందిన వాళ్ళమని కూడా మేము అప్పటి వరకు మాకు ఏ గుర్తింపు లేదు. జగనన్న వచ్చిన తర్వాతే మాకు ఆ గుర్తింపు అనేది వచ్చింది. మరి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి ప్రైవేట్ స్కూల్లో వేసి ఆ ఫీజులు కట్టలేక మరి వాళ్ళతో మేము ఎంతో రిస్క్ పడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మాకు జగనన్న అలాంటి రిస్క్ లేకోకుండా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అన్ని మాకు ఇచ్చారు. మా ఇళ్ల స్థలాలు భర్త కొట్టినా అత్తమామలు ఏమన్నా సరే వెళ్ళిపోవాల్సి వచ్చేది ఇదివరకటి రోజుల్లో. ఇప్పుడంటూ అలాంటివి లేకుండా మాకు కొట్టినా తిట్టినా మాకంటూ ఒక ఇల్లు ఉందని చెప్పి జగనన్న మాకు ఇచ్చాడు ఆడవాళ్ళకి. మరి డ్వాక్రా అనేది మాకెంతో ఆసరా. దాంట్లో మాకెన్నో మేము లబ్ధి పొందాము. రుణమాఫీ, సున్నా వడ్డీ కానీ మరి ఇంకెన్నెన్నో బెనిఫిట్లు ఇచ్చాడు మాకు. ఇవన్నీ కూడా మాకు చాలా యూజ్ఫుల్. మెయిన్ మా పిల్లల విషయంలో చాలా హెల్ప్ చేశాడు. ప్రతిదీ కూడా మేము బియ్యం లేవని కానీ పప్పు లేవని కానీ మేము దేనికి ఇబ్బంది పడలేదు. మరి మాకు ఇంటికి వచ్చి ఇచ్చారు పెన్షన్. ఇప్పుడు మా మామగారికి తెల్లారుజామునే పెన్షన్ వచ్చి ఇస్తారు. మేము దానివల్ల కూడా ఎంతో యూజ్ఫుల్ అవుతున్నాము.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, చివరకు రాజకీయాలు చూడం, ఏ పార్టీకి ఓటు వేశాడు అన్నది కూడా చూడము అని చెప్పి కూడా గర్వంగా నేను చెప్తా ఉన్నాను.